Litha's Passion Worldకి స్వాగతం అండి. నేను లలితారెడ్డి. ఇప్పుడు మనం ఒక గొప్ప ప్రపంచ వారసత్వ సంపద కలిగిన ప్రదేశానికి వెళ్తున్నాము. చూడండి దారి అంతా ఎలా ఉందో. కారులో వెళ్తున్నాము. సీనిక్గా పరిసరాలు చాలా చక్కగా అనిపించాయి. ఇప్పుడు మనం Falling Water అనే వాటర్ ఫాల్ హౌస్ చూడడానికి వచ్చామన్నమాట. ఇక్కడ రాగానే ఈ విధంగా చెక్కలతో నిర్మించిన ఒక భవనం నిర్మాణం ఒకటి కనిపించింది. అక్కడ కూర్చోడానికి అరేంజ్మెంట్స్ ఉన్నాయి. టాయిలెట్స్ అంటే రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. ఇంకా ఒక స్టోర్ కూడా ఉంది. మనకు కావాల్సిన వస్తువులు, తినే పదార్థాలు కొనుక్కోవడానికి డ్రింక్స్ అన్నీ అమ్ముతున్నారు. మేము అక్కడి నుంచి ఇంకా వాటర్ ఫాల్ హౌస్ చూడటానికి బయలుదేరాము. ఇదంతా చెక్కలతో నిర్మించారు. అమెరికాలో ఎక్కువ భాగం అన్ని ఇళ్ళన్నీ చెక్కలతో నిర్మి నిర్మించి ఉంటారు. ఈ దారిలో మేము చెక్కలతో నిర్మించిన దారిలో మేము నడుస్తూ అడవి లాంటి ప్రదేశంలో ప్రయాణించాము. దారంతా చెక్కలతోనే నిర్మించింది. ఈ విధంగా ఉంది అది. అక్కడ నుంచి ఈ వాటర్ ఫాల్ హౌస్ ఎలా ఉంటుందో చూద్దామని బయలుదేరాము. ఇది అమెరికాలో పెన్సిల్వేనియా స్టేట్లో పిట్స్బర్గ్కి కారులో వన్ అవర్ దూరం ప్రయాణిస్తే చేరుకోవచ్చు. దీనిని ప్రపంచ ప్రసిద్ధ ఆర్కిటెక్ట్ ఫ్రాంక్ లాయిడ్ రైట్ అనే ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఈ ఇంటిని డిజైన్ చేశారు. అంటే ఇది దాదాపు తొంభై సంవత్సరాల క్రితం ఆయన డిజైన్ చేశారనమాట. ఇది నేషనల్ హిస్టారిక్ ల్యాండ్మార్క్గా గుర్తింపు పొందిన ప్రదేశము. వెస్ట్రన్ పెన్సిల్వేనియా కన్జర్వెన్సీ అనే సంస్థ దీనిని మెయింటైన్ చేస్తుంది. ప్రకృతి ప్రేమికులకు, ఆర్కిటెక్చర్ ప్రియులకి ఇది ఒక అద్భుతమైన సందర్శన స్థలము. ఇప్పుడు కనిపిస్తున్న ఈ జలపాత జలపాతమే ఆ ఇంటి నుంచి వస్తుంటుంది బయటికి. ఆ జలపాతం పైనే ఆ ఇంటిని నిర్మించారు. దాని పేరు బేర్ రన్ అంటారు, జలపాతం పేరు. అదే ఇప్పుడు మనం చూస్తున్నాము. చూడండి ఎంత అందంగా ఉందో ఈ జలపాతం. జలపాతం హోరంతా ఆ ప్రదేశంలో వినిపిస్తూ ఉంటుంది శబ్దం, పెద్దగా నీళ్ల శబ్దం. చాలా బాగుంటుందండి. వాటర్ ఫ్రెష్గా స్పీడ్గా వస్తూ ఉంటాయి నీళ్ళు. చాలా బాగా అనిపించింది. నేను ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకున్నాను. అసలు ఇక్కడ నిర్మించిన ఇంటిని కాఫ్మాన్ రెసిడెన్స్ అని కూడా అంటారు. పిట్స్బర్గ్కి చెందిన ఒక ప్రముఖ వ్యాపారవేత్త ఎడ్గార్ జే కాఫ్మాన్ సీనియర్ అనే ఆయన దీన్ని నిర్మించుకున్నారంట ఈ ఇంటిని. ఆయన కుటుంబం సెలవు రోజుల్లో గడపటానికి ఒక మంచి విశ్రాంతి గృహం కావాలని ఆయన భావించి దీనిని నిర్మించారంట. అందుకోసం ప్రఖ్యాత ఆర్కిటెక్ట్ ఫ్రాంక్ లాయిడ్ రైట్ను ఆయన నియమించుకున్నారు. ఈ ఇల్లు జలపాతం పైన కట్టారనమాట. ఆ జలపాతం నీళ్లు ఇంటి లోపల నుంచి బయటికి కిందకి పడుతూ ఉంటాయి స్పీడ్గా. చూడండి నీళ్లు ఎట్లా వస్తున్నాయో. ఈ నీళ్లు అన్నీ ఇంటిలోకి వస్తాయండి. ఆ ఇంటిలోంచి బయటికి పడుతూ ఉంటాయి. ఎత్తు ప్రదేశం కాబట్టి కిందకి పడేసరికి అది జలపాతంలాగా వస్తుంది. ఈ నీళ్ళన్నీ పోయేసి ఇంటి లోపల నుంచి బయటికి వస్తాయన్నమాట. చూడండి ఎట్లా ఉందో, చిత్రంగా అనిపిస్తుంది కదా ఈ ఇల్లు. ఇది ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందింది ఈ నిర్మాణము. ఆ నిర్మించుకున్న ఆయన తర్వాత దాన్ని కొంతకాలానికి ఈ అమెరికన్ గవర్నమెంట్కి దాన్ని డొనేట్ చేశారంట. దానిని ఇప్పుడు వెస్ట్రన్ పెన్సిల్వేనియా కన్సర్వెన్సీ అనే సంస్థ నిర్వహిస్తుంది. ప్రకృతి ప్రేమికులకి, ఆర్కిటెక్చర్ ప్రేమికులకి ఇది ఒక అద్భుతమైన సందర్శన స్థలం అండి. దీనిని కాఫ్మాన్ రెసిడెన్సీ అని కూడా అంటారు. ఇది రాతి పలకలతో నిర్మించినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎలా ఉందో కట్టడం. ఈ బయటంతా మేము చూసాం కానీ లోపల రూమ్స్ అన్ని చూడటానికి వీలు పడలేదు. ఎందుకంటే అక్కడ రిపేర్స్ చేస్తున్నారు కొత్తగా. అందుకని మేము మమ్మల్ని లోపలికి అనుమతించలేదు. బయట నుంచే చూసి కొంతవరకు మాత్రం చూడడానికి అవకాశం ఉండింది. అక్కడ మాత్రమే చూసాము. చూడండి నీళ్లు ఇంటి లోపలికి ఎట్లా వస్తున్నాయో, మనకు చేయబడితే అందేటట్టుగా ఉంటాయి ఇంటి లోపల నీళ్లు.
చెక్కలతోనూ ఎక్కువగా నిర్మించారు. రాతి పలకలు, చెక్కలు ఈ ఇంటిని. ఇంటి లోపల భాగంలో కూడా నీళ్లు ఆ విధంగా కనిపిస్తూ ఉంటాయి మనకి. మెట్లు దిగిపోతే నీళ్లు మనం చేత్తో అందుకోవచ్చు. మెట్లలో కూర్చుంటే కాళ్ళు నీళ్ళలోకే ఉంటాయి. ఆ విధంగా ఉంది నిర్మాణము. చూడండి నీళ్లు ఎట్లా వెళ్తున్నాయో స్పీడ్గా. చాలా బాగా అనిపిస్తుంది కదా కొత్తగా. ప్రిజర్వేషన్ ఇన్ ప్రోగ్రెస్ అని రాస్తున్నారు చూడండి. అంటే లోపలంతా రిపేర్స్ చేస్తున్నారు కాబట్టి మనల్ని లోపలికి అనుమతించలేదు. మెట్లు ఎక్కిపోవడానికి కూడా మనకి పైకి అనుమతి లేదనమాట. అందుకని పైకి వెళ్ళలేదు. పైన అంతా కూడా చాలా బెడ్రూమ్స్ అన్నీ చాలా బాగుంటాయని చెప్పారు చూసిన వాళ్ళు. మేము మాత్రం వెళ్ళలేకపోయాము లోపలికి. పైకి కొంతవరకు మాత్రం మాకు అనుమతి లభించింది. చూడండి ఎలా కనిపిస్తుందో. ఆ లోపల ఫర్నిచర్ అంతా క్లాత్తో కప్పివేశారు, దుమ్ము అవి పడకుండా. ఈ పెద్ద పెద్ద ఐస్ గడ్డలు, ఇంతకుముందు పడిన మంచు అంతా గడ్డలుగా మారి కింద పడింది. ఈ ఐస్ గడ్డలు కరగడానికి కూడా చాలా టైం పడుతుందండి. టెంపరేచర్ చాలా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి. ఇది దూరంగా చూస్తే ఆ ఇల్లు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి నీళ్లు ఆ ఇంటిలోంచి ఎట్లా బయటికి వస్తున్నాయో చూసారా? చాలా తమాషాగా, గొప్పగా, అద్భుతంగా అనిపిస్తుంది కదా ఇలా చూస్తూ ఉంటే. ఆ ఇంటిని నిర్మించిన ఆయన ఈ విధంగా గొప్పగా ఆలోచన చేసి దీన్ని ఈ విధంగా కట్టించాడు. ఆయన చాలా కోటీశ్వరుడు అంట. పిట్స్బర్గ్లో చాలా పెద్ద పెద్ద మాల్స్ ఆయనకు ఉండేవని చెప్పారు. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా చూస్తుంటే. అక్కడి నుంచి మేము ఒక ఈ చిన్న సెలయేరు లాంటి దాన్ని చూడడానికి ఇంకో పక్కకు వచ్చాము. ఇలా వెళ్తూ ఉంటే పక్కన చూడండి చెట్లన్నీ ఎట్లున్నాయో, ఎవర్ గ్రీన్ ప్లాంట్స్ అవి. అంటే చలికాలంలో మిగతా మొక్కలకైతే ఆకులన్నీ ఉండవండి, అసలు ఒక్క ఆకు కూడా ఉండదు చాలా మొక్కలకి. కొన్ని మాత్రమే, కొన్ని మొక్కలకి మాత్రమే ఎవర్ గ్రీన్ అంటారు వాటిల్ని. వాటికి సంవత్సరం అంతా ఎప్పుడు ఆకులు రాలిపోకుండా ఉంటాయి. ఈ మొక్కలు ఎవర్ గ్రీన్ ప్లాంట్స్ అన్నమాట. నాచు మొక్కలు, ఫెర్న్ మొక్కలు కూడా ఎక్కువగా ఉన్నాయి అక్కడ.
ఇవి చక్కటి పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయంట సీజన్లో వీటికి, సమ్మర్లో ఈ మొక్కలకి. తర్వాత ఇంకొక చెక్కలతో నిర్మించిన ఒక నిర్మాణం అక్కడ ఒకటి కనిపించింది. దాంట్లో దా ఇంటి వివరాలన్నీ ఫోటోలతో పాటు ఇంకా వివరాలన్నీ రాసిన బోర్డ్స్ మాకు కనిపించాయి అక్కడ. ఇవన్నీ ఆ ఇంటి గురించి ఎవరు నిర్మించారు, దాని ఆర్కిటెక్ట్ ఎవరు, అన్ని విశేషాలన్నీ దాంట్లో రాసున్నాయన్నమాట. అవన్నీ చూసేసి మేము బయలుదేరామండి బయటికి. ఇదిగోండి ఇవన్నీ కాఫ్మన్ అని ఆయన రా నిర్మించాడని అవన్నీ కూడా రాసింది ఇందులో, ఫోటోలతో సహా పెట్టున్నారు. అక్కడి నుంచి బయలుదేరి మేము ఇంకొక చోటుకి వచ్చాము. ఇది ఒక వేరే వాటర్ ఫాల్ అండి. చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత చక్కగా స్పీడ్గా వస్తున్నాయి వాటరు. నురుగులు కక్కుకుంటూ స్పీడ్గా వస్తున్నాయి. అప్పుడు వర్షం కూడా పడుతూ ఉంది. మేము గబగబా కొద్దిసేపు చూసేసి గబగబా బయలుదేరేసాము. కొన్ని పిక్స్ తీసుకొని. చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అక్కడ వాటరు. చాలా స్పీడ్గా చాలా శబ్దంతో ప్రయాణిస్తుంటుంది వాటరు. చాలా బాగుంటుంది ఇది ఇదంతా కూడా దృశ్యము. చూడండి బాగుంది కదా, మీకు బాగా అనిపించటం లేదా? చాలా బాగుంటుంది. అక్కడి నుంచి బయలుదేరి మేము ఇంకొక వాటర్ ఫాల్ ఉంది దగ్గరలోనే, దాని పేరు వహాయ్ పైల్ వాటర్ ఫాల్ అనమాట. అక్కడికి వచ్చామండి. ఇదిగో చూడండి, ఇదే ఒహాయో పైల్ వాటర్ ఫాల్స్ అనమాట. ఇది కొంచెం పెద్దది, ఇది ఇది కూడా చాలా బాగుంటుంది. వర్షం బాగా పడుతుంది. ఆ వర్షంలోనే మేము కొంచెం తడుస్తూనే దాన్ని చూసాము. వర్షం లేకపోతే ఇంకొంచెంసేపు ఉండొచ్చు అనిపించింది, కానీ వర్షం వల్ల తొందర తొందరగా వచ్చేయాల్సి వచ్చింది. ఇది కొంచెం పెద్దది అనమాట వాటర్ ఫాల్స్. అక్కడి నుంచి మేము ఇంకా వర్షం ఎక్కువ అవడం వల్ల ఇంకా కారులో ఇంటికి బయలుదేరేసాము. చూడండి, మేము బయలుదేరక ముందు అసలు రోడ్డు మీద ఐస్ స్నోఫాలే లేదు. ఇప్పుడు చూడండి, ఒక రెండు మూడు గంటల లోపల మేము మళ్ళీ బయలుదేరే టయానికి ఎంత స్నో పడిపోయిందో. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.